హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మాతంగి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. మానవ జీవితం అంటేనే ఆశాజీవి. మనం అంతా ఆశాజీవులం. మన కోరికలను, మన మనస్కామ్యములను తీర్చుకునేందుకోసం, సమాజంలో గౌరవప్రదంగా జీవించడం కోసం కావలసిన ఆవశ్యకతలను అనుసరించి పూజాది విధులు, వ్రతములు, నియమములు చేస్తూ ఉంటాం. పర్వదినముల యందు పర్వదిన దేవతకు మన శక్తి కొలది ఆరాధనలు, అర్చనలు చేస్తూ ఉంటాం. ఇప్పుడు వస్తున్నది గుప్త నవరాత్రులు, శ్రీ రాజశ్యామల నవరాత్రులు. ఈమె దశమా విద్యాది దేవతలలో తొమ్మిదవదిగాను, సూర్యునికి అధిష్టాన దేవతగాను, సంగీతము, లలిత కళలు మరియు వశీకరణ, ఆకర్షణ, రాజయోగము, రాజభోగములు ఈ దేవత యొక్క అనుగ్రహముతో అతి సునాయాసంగా లభించగలవు. ఇప్పుడు మనం చెప్పబోయే మంత్రము కేవలం మామూలు రోజుల్లో అయితే పద్దెనిమిది రోజులు, రోజుకి పన్నెండు మాలలు స్ఫటిక మాలతో చేసి పుత్ర సంతాన ప్రాప్తి, వివాహం కాని వారికి వివాహము, ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందకరమైన జీవితము అతి సునాయాసంగా పొందగలం. అదే రాజశ్యామల నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు చెప్పబోయే మంత్రమును మనం ప్రత్యక్షంగా ఉదయం పదకొండు మాలలు, సాయంత్రం పదకొండు మాలలు వీలైన వారు చేయండి. మీ శక్తి కొలది ఎంత ఎక్కువ చేస్తే అంత మంచిది. బంగారం కొండలో ఎంత తవ్వుకున్నా బంగారమే వస్తుంది అనేలా ఈ మంత్రం ఎంత ఎక్కువ జపం చేస్తే అంత మంచిది. రోజుకి పన్నెండు మాలలు పదకొండు రోజులు కూడా చేసి శ్రీమాత యొక్క అనుగ్రహం పొందవచ్చు. లేక నవరాత్రులు పర్వదిన సమయంలో మీ శక్తి కొలది ఉదయం సాయంత్రం కనీసం ఒక మాలైనా సరే జపం చేసి మన కష్టముల నుండి, మన దుఃఖముల నుండి బయటపడి మనస్కామ్యములను నెరవేర్చుకోవచ్చు. ఈ మాత శ్రీ మాతంగి రాజశ్యామల మాత ఆకర్షణ, వశీకరణ, గృహస్థ ధర్మంలో వస్తున్న సకల విద్యలకు ఈమె మూలదేవత కాబట్టి మీరు మీ మనస్కామ్యములను నెరవేర్చుకోవడానికి ఇది ఒక అవకాశంగానే వినియోగించుకోండి. దివ్యాత్మ స్వరూపులారా, హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలన్నీ వర్తిస్తాయి. ఎర్రని వస్త్రములు, తూర్పు అభిముఖము, స్ఫటికమాల, శ్రేయదాయకము లేదా రక్త చందనము, చందనమాలతో కూడా జపం చేయవచ్చు. అయినంత వరకు స్ఫటికమాలను ప్రయత్నించి చేయండి. చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. తీయని పదార్థములు ప్రసాదం నివేదన చేస్తూ పది మందికి పంచుతూ, ప్రసాదమే కాదు అమ్మ యొక్క నామము, అమ్మ యొక్క మంత్రము, అమ్మ యొక్క వ్రతము కూడా పంచవచ్చు. ఎందుకంటే నేను ఇలా చేస్తాను అనుకుంటున్నాను, మనం అందరం కలిసి చేద్దామా, లేక మీరు కూడా మీ ఇంట్లో చేస్తారా అని చెబుతూ ఒక పది మంది చేతైనా సరే ఈ మంత్ర జపములు చేయించగలిగితే శ్రీమాత యొక్క అనుగ్రహం పుష్టంగా ఉంటుంది. సంతృప్తికరంగా మీ జీవితమును కొనసాగించేలా ఆశీర్వాదమును సమర్పణ చేస్తుంది. ఇప్పుడు మంత్రము ఓం హ్లీం ఐం శ్రీం నమో భగవతి ఉచ్చిష్ట చాండాలి శ్రీ మాతంగేశ్వరి సర్వజన వశంకరి స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్లీం ఐం శ్రీం నమో భగవతి ఉచ్చిష్ట చాండాలి శ్రీ మాతంగేశ్వరి సర్వజన వశంకరి స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్లీం ఐం శ్రీం నమో భగవతి ఉచ్చిష్ట చాండాలి శ్రీ మాతంగేశ్వరి సర్వజన వశంకరి స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. ప్రతి క్షణమును అమృతమయం చేసుకుని సద్వినియోగం చేసుకుంటే జీవితం ఆనందయుక్తంగాను ఆహ్లాదకరంగాను కొనసాగుతుంది. ఎటువంటి దుఃఖములు వచ్చినా మనకు తెలియకుండానే పోతూ ఉంటాయి. ప్రతి దానిని ఆనందంగా స్వీకరిద్దాం, అందంగా మన జీవితాలను చక్కదిద్దుకుందాం. ఇటువంటి ఓపిక, సహనము మన హైందవ సనాతన ధర్మ ఋషులు మనకి అందించి ఉన్నారు. ఏదైనా సరే సహనంతో ధ్యాస ఉంచి సాధించుకోగలిగితే సాధింపరానిదంటూ ఏమీ ఉండదు. మన విద్యలు వాడుకున్న వారికి వాడుకున్నంత అనేలా ఉంటాయి, చేసుకున్న వారికి చేసుకున్నంత అనేలా ఉంటాయి. కాబట్టి ప్రతి క్షణము అమూల్యమైనది. ఏ క్షణము మనకు సమయం దొరికినా దేవత యొక్క అనుగ్రహము, దేవతల యొక్క కృప లభించేందుకు ప్రయత్నం చేస్తూ మన జీవితములను ఆనందమయం, స్వర్గధామము, ఐశ్వర్యయుక్తము, భోగయుక్తంగా మలుచుకుంటారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను ముందంజలో ఉండాలని, మన చరిత్ర ప్రపంచానికి వెలుగెత్తి చాటేలా జీవితం కొనసాగించాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.